ప్రమాణ స్వీకారం చేయనున్న రేవంత్ రెడ్డి కుమార్తె నైమిష, అల్లుడు సత్యనారాయణ రెడ్డి bhimavaram లోని ఇంటి వద్ద సంబరాలు చేసుకున్నారు. bhimavaram లో హౌసింగ్ బోర్డు కాలనీలోని రేవంత్ రెడ్డి వియ్యంకుడు వెంకటరెడ్డి ఇంటి వద్దకు చేరుకున్న కాలనీ వాసులు బాణాసంచా కాల్చి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఇక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని దేవాలయంలో పూజలు జరిపినట్లుగా వారు తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పేరు ప్రకటించగానే ఆంధ్రప్రదేశ్లోని bhimavaram లో సంబరాలు చేసుకున్నారు. ఇక భీమవరానికి చెందిన వ్యాపారవేత్త గొలుగూరి వెంకటరెడ్డి కుమారుడు సత్యనారాయణ రెడ్డికి రేవంత్ రెడ్డి కుమార్తె నైమిషారెడ్డినిచ్చి 2015లో వివాహం చేశారు.
లో హౌసింగ్ బోర్డు కాలనీలో Reddy and Reddy group chairman Venkatareddy గారి ఇంటి వద్ద వారి వియంకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు రేపు సీఎం గా, తెలంగాణ సీఎం గా ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో మేము ఎంతో ఆనందంతో కేరింతలతో ఈ రోజు వారి ఇంటి దగ్గర సంబరాలు జరుపుకుంటున్నాం. వెంకటరెడ్డి గారి వియ్యంకుడు గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మరియు వారి అల్లుడు సత్యనారాయణ రెడ్డి వారు ఎంతో మాకు సన్నిహితులు. వారితో మాకు ఎన్నో సంవత్సరాల నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వారి ద్వారా వివాహం జరిగినప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారితో మాకు కూడా స్నేహపూర్వక వాతావరణం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఎక్కడ నిలబడినా సరే మా కాలనీ తరపున వారి మరి వెంకటరెడ్డి గారి మిత్రులు అందరం కూడా హైదరాబాద్ గాని కొడంగల్ గాని ఎక్కడికైనా సరే వెళ్ళి వారికి మా శుభాకాంక్షలు తెలియజేసి వారి యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ మేము ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగి వారి యొక్క అభివృద్ధిని కోరుకునే వాళ్ళలో మేము అందరం కూడా ఉన్నాం.
మరి రెడ్డి అండ్ రెడ్డి గ్రూప్ అధినేత శ్రీ వెంకటరెడ్డి గారి నివాసం ముందు మరి వారి వియ్యంకుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు రేపొద్దున్న ప్రమాణ స్వీకారోత్సవం చేసే సందర్భంలో వారి ఇంటి వద్ద మా కాలనీలో చక్కని వాతావరణంలో సంబరాలు చేసుకుంటున్నాము. వారి స్నేహితులుగా మరి ఎన్నో పోరాటాలు 10 ఏళ్ల నుంచి కూడా ఎంతో పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టి ఈ రోజుని మన రేవంత్ రెడ్డి గారు మరి సీఎం పొజిషన్ లోకి వచ్చారంటే అంతా మా వెంకటేశ్వర స్వామి దయ వల్ల జరిగింది అనుకుంటున్నాం. మేము మా సింగ్ బోర్డు తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రేపు ముఖ్యమంత్రిగా, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇయ్యంకుడు వెంకటరెడ్డి గారి ఇంటి దగ్గర మేము హౌసింగ్ బోర్డులో మేము అందరం కలిసి ఉంటున్నాం. ఆయన కూడా రేవంత్ రెడ్డి గారు కూడా హౌసింగ్ బోర్డు రావడం జరిగింది. మరి అనేక సార్లు ఈ రేవంత్ రెడ్డి గారు ఈ రకంగా ఇక్కడ అంతా మేము ఫ్రెండ్స్ కింద ఉండి కుటుంబ సభ్యులుగా ఉండి మేమంతా ఇక్కడ ఉండటం వల్ల మాకు మా ఫ్యామిలీ మెంబర్స్ లో ఒక ఆయన అయినటువంటి మరి వెంకటరెడ్డి గారు వియ్యంకుడిగా ముఖ్యమంత్రి అవటం మాకు అందరికీ సంతోషం వేసి ఇక్కడ రావడం జరిగింది. ఆ సంబరాల్లో మేము కూడా పాలు పంచుకోవడం జరిగింది.
తెలంగాణ సింహం మా ప్రియమిత్రులు వెంకటరెడ్డి గారి వియ్యంకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో మా హౌసింగ్ బోర్డు కాలనీలో కాలనీ వాసులందరూ కూడా చాలా ఆనందోత్సవాలతో సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారితో మా పరిచయం ఇక్కడ మా కాలనీ అసోసియేషన్ లో తరపున సంక్రాంతి సంబరాలు చేసే టైంలో అప్పుడు నూతన దంపతులైనటువంటి రేవంత్ రెడ్డి గారు కుమార్తె అల్లుడు చేత మాకు ఇక్కడ సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి లక్ష్మి పూజ మొదలైన అన్ని కూడా ప్రారంభించడం జరిగింది. భోగిమంట కూడా ఆ నూతన దంపతులతో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత రేవంత్ రెడ్డి గారితో మేము కలిసినప్పుడు ఆయన మాతో ఎంతో ఆప్యాయంగా పలకరించడమే కాకుండా ముఖ్యమంత్రి పదవి అధిరోహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు భవిష్యత్తులో ఆ తెలంగాణ రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని, అలాగే మన మిత్ర రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా కొంచెం ఎంతో కొంత మన ఈ నీళ్ల దగ్గర గానీ మొదలైన చోట ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆంధ్రప్రదేశ్ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో ఈ రోజు మేము చాలా ఆనందోత్సవాలతో ఈ బాణసంచా కాల్చుకుంటూ ఆనందోత్సవాలు.